CA news చదువుతుంది శనగ రామచంద్రరావు. పాల్వంచ ప్రెస్ క్లబ్కు కేఎల్ఆర్ విద్యా సంస్థలు ఎల్లప్పుడూ అండగా ఉంటుంది. పాల్వంచ ప్రెస్ క్లబ్కు కేఎల్ఆర్ విద్యా సంస్థలు ఎల్లప్పుడూ అండగా ఉంటుందని సంస్థ నిర్వాహకులు సింధు పేర్కొన్నారు. నూతన ప్రెస్ క్లబ్కు కేఎల్ఆర్ విద్యా సంస్థల వ్యవస్థాపక అధ్యక్షుడు స్వర్గీయ లక్ష్మారెడ్డి ఈరోజు జయంతి సందర్భంగా 100 కుర్చీలు, ఒక టేబుల్, బ్రాండెడ్ కంపెనీ గల సౌండ్ సిస్టమ్ను ఆయన పేరు మీద వితరణగా అందజేశారు. స్వర్గీయ లక్ష్మారెడ్డి కూతురు సింధు చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ఉపకరణాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, కాలానుగుణంగా జర్నలిస్ట్ టెక్నాలజీని అందిపుచ్చుకొని ముందుకు సాగాలని, టెక్నాలజీ పరంగా పాల్వంచ జర్నలిస్టులకు ఎల్లప్పుడూ సహాయ సహకారాలు అందిస్తామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో విద్యా సంస్థల అధినేత నాగమణి, నాగమణి కుమారుడు, సంస్థల యాజమాన్యం, సిబ్బంది, ప్రెస్ క్లబ్ ప్రెసిడెంట్ వేముల కొండలరావు, ప్రధాన కార్యదర్శి షేక్ సుబానీ, రుద్రారపు సంజీవ్ కుమార్, చండ్ర నరసింహారావు, జైనుల్లాబుద్దీన్, అబ్బురాం, పోటు పుల్లారావు, పంజాల వెంకట్గౌడ్, జగదీష్, ముత్యాల శేఖర్, తోట శ్రీనివాసరావు, మసనా శ్రీను, ఎడ్లపల్లి శ్రీనివాసరావు, పవన్, రమేష్, దారా శ్రీనివాసరావు, నందిరాజు, వీరభద్రం, అల్లాడి రమేష్, వెంగళరావు, కూరపాటి దాసు, బర్ల వెంకట్రావు, శనగ రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
ఉండాలి అని చెప్పి, ఎప్పుడు మీకు ఏది కావాలన్నా కేఎల్ఆర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఎప్పుడు మీకు హెల్ప్ చేస్తుందని చెప్పి, ఎప్పుడు మీకు అండగా ఉంటుందని.
Thank you, thank you, thank you.
ఇంకా అభివృద్ధి చెందడానికి, ఇంకా ఖమ్మం పెరుగుతున్న, భద్రాద్రి కొత్తగూడెం పెరుగుతున్న కొద్దీ మన ప్రెస్ మెంబర్స్ కూడా ఇంకా స్ట్రాంగ్ అవ్వాలి అని చెప్పి, ఇంకా ఏ టెక్నాలజీ వైజ్లో అయినా, ఏ రంగంలో అయినా కూడా హెల్ప్ కావాలన్నా కూడా ఎప్పుడు మా దగ్గరికి రావచ్చు. Thank you.
Thank you.
Subscribe చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి.